పరివాహన్ అంటే వాహన్ ఎం పరివాహన్ అనే దాన్ని ఒక యాప్ చాలా రోజుల నుంచే ఉన్నది, 2006 నుంచి ఉన్నది. దీనిలో మనం ఒక కారు నెంబర్ కానీ, లారీ నెంబర్ కానీ, బస్సు నెంబర్ కానీ కొట్టగానే దానికి సంబంధించిన వివరాలు మొత్తం వచ్చేస్తాయి మనం. అంటే పరివాహన్ వాహన్లో దేశవ్యాప్తంగా ఆర్టీఏ వాళ్ళు తయారు చేసిన యాప్ ఇది. అంటే మనం మన రిజిస్ట్రేషన్ చేసుకోవడం, రెన్యువల్ కానీ ఇవన్నిటికీ వాహనం యాప్ ద్వారా చేసుకోవచ్చు, చేసుకుంటూనే ఉన్నారు. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడైనా మనకు మన కారు యాప్ లేకుంటే బైక్ యాప్, పోలీసులు ఏం చేస్తారు, ఒక ఫోటో తీస్తారు, ఒక యాప్ ఓపెన్ చేసుకుని ఆ నెంబర్ కొడతారు, వాహనం నెంబర్ కొడతారు. కొట్టగానే వాహనం పూర్తి వివరాలు వస్తున్నాయి. వాహనం యజమాని పేరేంది, ఆ తర్వాత వాహనం ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, ఎక్కడ రిజిస్ట్రేషన్ అయింది, దాని మోడల్ ఏంది, పెట్రోలా డీజిలా, అట్లానే దాని మీద ఎన్ని ఫైన్లు ఉన్నాయి, అది రెన్యువల్ అయిందా కాలేదా, ఆల్రెడీ మన ఇన్సూరెన్స్ ఉందా దాని మీద లేదా, ప్రతిదీ. ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఎవడు నడిపిస్తే వాడి దగ్గర ఉంటుంది. ఈ మిగతా అన్ని వాహనాలకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ వస్తుంది. దాని మీద ఏమైనా ఫైన్లు ఉన్నాయా ఇప్పటిదాకా, ఆర్టీఏ మన పోలీసులు విధించిన ఫైన్లు ఏమైనా ఉన్నాయా, ఆఖరికి యాక్సిడెంట్ అయిందా, యాక్సిడెంట్ అయితే ఎట్లా డ్యామేజ్ అయింది, ఏ షోరూంలో చేశారు, ఇవన్నీ నమోదై ఉంటాయి. నిజంగా చెప్పాలంటే సర్వీసింగ్ ఎన్ని అయినాయి కూడా చూస్తుంటాం కదా, సర్వీసింగ్ టైం అయిపోయింది, మీ వాహనాన్ని సర్వీస్ చేసుకోండి అని ఒక వస్తుంటుంది. ఇవన్నీ చూస్తే మనకు అర్థమైంది వాహన యాప్లో ఆ బండికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. కానీ వీళ్ళేమో తనిఖీల పేరు మీద ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉందా లేదా, ఇన్సూరెన్స్ ఉందా లేదా, ప్రతిదీ ఆ ఆర్టీఏ నిబంధనలు ఏమున్నాయి అవన్నీ కూడా అందులో ప్రస్ఫుటం అవుతాయి. ఇంత మంచిగా పారదర్శకమైన విధానాన్ని పెట్టుకొని వీళ్ళకి ఫిజికల్ సర్వే చేయడం లేదు, ఫిజికల్గా వెరిఫికేషన్ చేస్తలేరు అంటున్నారు కదా. మన వాహన యాప్లో మన మొత్తం ఆర్టీఏ వివరాలు, మన బండికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా నమోదు చేసుకుంటే, ఇంక్లూడ్ మన డ్రైవింగ్ లైసెన్స్ కూడా సారథి యాప్ అనేది ఇంకోటి ఉన్నది. డ్రైవింగ్ లైసెన్సు తాగి మనం నడిపిస్తే ఫైన్లు పడ్డాయా ఆ డ్రైవింగ్ లైసెన్స్ మీద, ఇట్లా ప్రతి ఇది కూడా సారథి యాప్ ఒకటి ఉన్నది. వాహన యాప్, సారథి యాప్, ఈ రెండింటి గురించి సరిగ్గా తెలుసుకుంటే, దాన్ని పట్టించుకుంటే ఇంత అసలు సమస్య రాదంటున్నాను. ఇవాళ వీళ్ళందరూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం అవసరం లేదు. చూస్తున్నాం కదా ఎంత అవినీతి ఉందో. ఫిజికల్ ఫిట్నెస్ ఫిజికల్గా వీళ్ళు ఎంక్వైరీ చేస్తుంటే లంచాలకు ఆస్కారం ఉంటుంది. మనిషి ఎక్కడైతే ఇన్వాల్వ్ అవుతాడో అక్కడ లంచం తప్పనిసరి అవుతుంది. మిగతా అంతా చూస్తున్నాం, ఆర్టీఏ అధికారులందరూ అవినీతి పరులు అంటే లేను, మంచి వాళ్ళు ఉండొచ్చు, కానీ వాళ్ళు పని చేయకుండా చేతులు కట్టేసేది ఎవరు? రాజకీయ నాయకులే కదా. రాజకీయ నాయకులకు నేరము చీకటి, దొంగ చీకటి ఒకటైతే జరుగుతున్నది. దీన్ని మంచి విరుగుడు ఏంటంటే మనకు సరైన విధంగా ఇదే మనకు టెక్నాలజీని వాడుకోవడం. నేను చెప్తున్న వాహన యాప్ అలాగే సారథి యాప్ని వాడుకుంటే ఆ డ్రైవర్ ఎన్ని నేరాలు చేసిండు, ఎన్ని యాక్సిడెంట్లు చేసిండు, ఆ డ్రైవర్కి ఏమన్నా గత చరిత్ర ఏమిటి, ఇవన్నీ వస్తాయి. అంతెందుకు మనం క్యాబ్ బుక్ చేసుకుంటాం. బుక్ చేయగానే అక్కడ క్యాబ్ డ్రైవర్ ఫోటో, క్యాబ్ డ్రైవర్ అనుభవం, క్యాబ్ డ్రైవరు భాష, ఏ భాష మాట్లాడతారు, ఆయన ట్రాక్ రికార్డు, ఇవన్నీ మనకు ఒక క్యాబ్ బుక్ చేసుకొని ఒక అరగంట గంట ప్రయాణం చేసే వాళ్ళకి మనకు వస్తున్నప్పుడు ఈ ఆర్టీఏ అధికారులకు తెలియదు ఇవన్నీ కూడా? ఏ బస్సుకు పర్మిషన్ ఉంది, ఏ బస్సుకు పర్మిషన్ లేదు, ఇవన్నీ గుడ్డి గుర్రం పళ్ళు తోముతున్నారు వీళ్ళందరూ కూడా. అంటే అన్నీ తెలిసే విడిచిపెడుతున్నారు. ఇవాళ హల్చల్ చేసి 4 రోజులు పట్టుకుంటారు, మళ్ళీ విడిచిపెడతారు. అట్లా కాదు. ప్రతి టోల్ దగ్గర ఇంకొక మాట కూడా చెప్తాను. ప్రతి టోల్ దాటుతుంటే నెంబర్ నమోదు అవుతుంది, బస్సు సీసీ కెమెరాలో కనపడుతుంటుంది కదా. అటువంటి అప్పుడు బస్సు నెంబర్ చూడగానే ఒకవేళ దానికి అవసరమైన అంశాలన్నీ అందులో చేరిస్తే, వాహన యాప్ను దానికి అనుసంధానిస్తే టోల్ కట్టించుకోవడం కాదు వీళ్ళ బాధ్యత ఏంటంటే, అది కూడా వాళ్ళకి వేరే పోలీసులు అవసరం లేదు, అక్కడ వేరే ఆర్టీఏ అధికారులు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. అది ఆటోమేటిక్గా అవన్నీ స్కాన్ చేసుకొని వచ్చే టోల్ బూత్ దగ్గరికి వెళ్ళే కల్లా వాళ్ళ సమాచారం అందించాలి. దీనికి ఫలానా బండి వెళ్ళిపోయింది, ఆపలేదు కనుక మీరు అక్కడ పట్టుకోవచ్చు అని చెప్పి పోలీసులు ఎట్లా సమాచారం తీసుకుంటారు, అక్కడ ఇచ్చేసింది అనుకోండి, అవతల ఆటోమేటిక్గా ఎర్రర్ కోడ్ రావాలి. అక్కడికి పోగానే దాటిపోవడానికి వీల్లేదు, రెండో టోల్ గేట్ దాటిపోవడానికి వీల్లేదు. గట్టిగా మాట్లాడితే స్కాన్ కాగానే మొదటి టోల్ గేట్ దగ్గర ఆపొచ్చు. ఒకవేళ ఇక్కడ పొరపాటు ఏమైనా జరుగుతుంటే రెండో టోల్ గేట్ దగ్గర ఆపుకునే పరిస్థితి రావాలి. ఇన్ని తెలిసి ప్రభుత్వం ఎందుకు చేయదంటే వేలు వంకర పెడితేనే వెన్న వస్తుంది. కనుక ఇవి ఇట్లాగే ఉండాలి, ఈ లోపాలు ఇట్లాగే ఉండాలి, ఇవి ఇట్లాగే నడవాలి. కనుక ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు. అంతే తెలంగాణలో పరివాహన్ ఉంటే లేదు, ఆంధ్రలో పరివాహన్ యాప్ నడుస్తున్నది. పరివాహన్ యాప్ కిందికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఏం తీసుకొచ్చుకోలేదు? దేశమంతా ఆర్టీఏ రూల్స్ ఒకటే అన్నప్పుడు ఇక్కడ ఎందుకు రాలేదు? అంతేందుకు రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా అడ్డగోలుగా తక్కువ ఎక్కువ ఉన్నాయి. ఉదాహరణకు నాగాలాండ్లో 50,000 పెడితే సంవత్సరం అంతా బస్సు తిప్పొచ్చు. ఇక్కడ మాత్రం సంవత్సరానికి 4,60,000 5,65,000 కట్టాలి. ఏది తెలంగాణలో ఉదాహరణ చెప్తున్నా. అంటే మరి 4,60,000 5,60,000 ఇక్కడ ఎందుకు కట్టాలి, అక్కడ 50,000తో ఎందుకు అవుతుంది? కనుక అక్కడికే పోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు వాళ్ళు. దేశవ్యాప్తంగా ఓ బస్సు రిజిస్ట్రేషన్ అంటే ఎక్కడైనా ఒకటే రేటు ఉండాలి. ఆర్టీఏ రూల్స్ ప్రకారం దేశమంతా ఇప్పుడు మనం లైసెన్స్ తీసుకుంటాం, భారత్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది కానీ ఇండియన్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది కానీ తెలంగాణ డ్రైవింగ్ లైసెన్స్ వేరే, ఆంధ్రప్రదేశ్ డ్రైవింగ్ లైసెన్స్ వేరే లేదు కదా. ఇది అంతే, ఇంటర్నేషనల్ డ్రైవింగ్ వేరే లైసెన్స్ వేరే తీసుకోవాలి వేరే దేశానికి పోతే. మన దేశంలో ఒకే లైసెన్స్ విధానం, ఒకే ఆర్టీఏ ఉన్నప్పుడు విధానం ఉన్నప్పుడు ఈ రిజిస్ట్రేషన్ దాంట్లో కూడా ఎందుకు తేడాలు ఉన్నాయి? ఇంత తేడా ఏదో 10-20 వేలు తేడా ఉందంటే వేరు, ఇక్కడ 6 లక్షల రూపాయలు, ఎక్కడ 60,000 రూపాయలు తేడా. అందుకని దీనివల్ల కూడా బండ్ల రిజిస్ట్రేషన్ వీటిల్లో దూర.